రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో జన్య ఫౌండేషన్ సహకారంతో కరీంనగర్లో విద్యార్థులతో ఈ మార్కెట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లాలోని వివిధ గ్రామాల పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కూరగాయల సంతను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. కూరగాయలు విక్రయిస్తున్న విద్యార్థులతో కలెక్టర్ ముచ్చటించారు. ఈ సందర్భంగా విద్యార్థి దశ నుంచే వ్యాపార మెలకువలు పెంచుకోవాలని కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. ఇక ఈ సందర్భంగా జన్య సంస్థ ప్రతినిధి రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల్లో బిజినెస్ స్కిల్స్ పెంచడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కాగా ఈ మార్కెట్లో భాగంగా కూరగాయల సంత నిర్వహించడం, అందులో తాము భాగస్వాములు కావడం బాగుందని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. కూరగాయలు, వాటి ధరలు, క్రయ విక్రయాలపై అవగాహన పెరిగిందని అన్నారు.
Today I want to talk about Janya Vitamin Garden. Janya Vitamin Garden made learning excited for me. I loved getting my hands dirty while planting seeds, use maths in real ways. I also learned how soil and water affect plant growth. Seeing my plant growing gave me a sense of
We know that the vitamins are very important to our body to grow, stay, stay active and strong. The vitamin garden is not just for growing vegetables and plants, where we learn a lessons through the nature.
Uh, the garden is not just about uh, uh, cultivating the vegetables and plants, and, and we are learn about the uh, maths concepts like uh, perimeter and area, science, uh, science concepts like uh, soil test, P H levels, and we are implementing uh, in my school Janya sustainable plants and vegetables, and, and we are not use not using the chemical fertilizers and pesticides. Only we are using the organic manure and organic pesticides fertilizers.
మేము ఇక్కడ ఒక హండ్రెడ్ ప్లస్ స్కూల్స్లో కిచెన్ గార్డెనింగ్ ప్రోగ్రామ్ అనేది చేయిస్తున్నాము, జన్య సస్టైనబిలిటీ ల్యాబ్ అనేది. దానికోసమని మేము ఇక్కడ వీళ్ళకి పిల్లలకి ప్రతి ఒక్క స్కూల్లో వాళ్ళకి సంబంధించిన చదువుకు సంబంధించి ఒక టీఎల్ఎం బాక్స్ ఇవ్వడం జరిగింది. ఆ టీఎల్ఎం బాక్స్లో వాళ్ళు ఏదైతే కాన్సెప్ట్స్ నేర్చుకుంటారో ఆ టీచర్స్ వాళ్ళకి క్లాస్లో డెమాన్స్ట్రేట్ చేస్తారో వాళ్ళ హ్యాండ్స్ ఆన్ చేసేసి దాన్ని రియల్ లైఫ్లో వాళ్ళకి ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది చెప్పడానికి వాళ్ళకి ఇది ఒక కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు క్లాస్ రూమ్లో నేర్చుకున్న టాపిక్స్ని వాళ్ళు రియల్ టైంలో వాళ్ళ స్కూల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం ద్వారా మ్యాథ్స్ టాపిక్స్ కానీ సైన్స్ టాపిక్స్ కానీ నేర్చుకోవడం జరుగుతుంది.